ప్రపంచంలో అనేక అద్భుతాలు ఉన్నాయి. కొన్ని ప్రకృతి సహజమైనవి అయితే మరికొన్ని మానవ నిర్మితాలు. వీటిల్లో అద్భుతమైన వంతెనలు కూడా ఉన్నాయి. వాటిని చూస్తే ఎవరైనా నోరు వెళ్ళబెట్టాల్సిందే. ఇక వాటిపై నడవాలంటే వణుకే. ఈ గాజు వంతెన కూడా అటువంటిదే. వియత్నాంలోని బాక్ లాంగ్ బ్రిడ్జ్ ప్రపంచంలోనే అతి పొడవైన గాజు వంతెనగా పేరొందింది. ప్రపంచంలోని నలుమూలల పర్యాటకులను ఆకర్షిస్తున్న ఈ వంతెనకు అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ బ్రిడ్జిని వైట్ డ్రాగన్ అని కూడా అంటారు. ఎత్తైన ప్రదేశాల్లో నడవాలంటే భయపడేవారు ఈ వంతెనపై వెళ్లడం పెద్ద సాహసమే. దీనికి కింది భాగం గాజుతో తయారైంది. ఎంతటి ధైర్యవంతులైనా దీనిమీద నడిచేటప్పుడు భయపడకుండా ఉండలేరు. ఈ బ్రిడ్జి పొడవు ఆరు వందల ముప్పై రెండు మీటర్లు, అంటే దాదాపు రెండు వేల డెబ్బై మూడు అడుగులు. దీని ఎత్తు నూట యాభై మీటర్లు, అంటే నాలుగు వందల తొంభై రెండు అడుగులు. బ్రిడ్జ్ ఫ్లోర్ను ప్రత్యేకమైన టెంపర్డ్ గ్లాసుతో తయారు చేశారు. ఇది చాలా బలంగా ఉంటుంది. ఈ గాజు వంతెనపై ఒకేసారి నాలుగు వందల యాభై మంది నడిచేందుకు అవకాశం ఉంది. చైనాలోని గ్యాంగ్డాంగ్లో ఐదు వందల ఇరవై ఆరు మీటర్ల పొడవైన ఈ గ్లాస్ బాటమ్ బ్రిడ్జ్ ఉంది. కాగా భారతదేశంలోని బీహార్లో రాజ్గిర్లోనూ ఒక గాజు వంతెన ఉంది. వీటి మీద నడుస్తుంటే కొంచెం భయంగా అనిపిస్తుంది. అదే సమయంలో చాలా థ్రిల్లింగ్గానూ అనిపిస్తుంది. కాళ్ల కింద అంతా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ గాజు వంతెనపై నడుస్తున్నప్పుడు ప్రకృతి అందాలు మరింత అందంగా కనిపిస్తాయి.